Friends, welcome back to my channel, mee Sreyashi YouTube channel. మేమైతే ఈరోజు అయితే బావి దగ్గరికి వెళ్తున్నాం. మా పిల్లలు స్కూల్ నుంచి రాగానే బావి దగ్గరికి వెళ్దామన్నారు. ఎందుకంటే ఆడ రూమ్ కడుతురు, చూద్దాం ఒకసారి అనే ఉద్దేశంతో అయితే చూద్దామని వెళ్ళామన్నమాట. ఏం తింటున్నామంటే బాదం ఉండే, మార్నింగ్ తినమంటే తినలే మా పిల్లలు, అవే మిలిగితే తినుకుంటూ తినుకుంటూ బయలుదేరితే తిన్నాం. ఇప్పుడైతే బావి దగ్గరికి అయితే వచ్చేసాం. చూడు, ఇక్కడ అయితే పని అయితే చేస్తుర్రు.
ఇదేంటి మమ్మీ?
ఫ్లాట్.
అక్కడ చూడు, అది హెలికాప్టర్ చూడు.
ఏది?
పాప.
హెలికాప్టర్ టైపే.
ఎవరు తీస్తారు వీడియో?
వీడియో కాదే, మందు కొడుతుంది, మందు డ్రోన్ అది.
గాలి వాసన.
భలే ఉంది.
ఆ రోజు మనది కొట్టిపోయింది, అదే కొట్టిపోయింది మన.
చూడు, ఎక్స్ప్లెయిన్ చేయపో. పో లోపలి. ఇదేంద్రా వెరైటీ కట్టుకుర్రు?
ఇదంటే హాల్ అంటే గాయ్స్.
ఆ?
అదిరిపోయింది కదా గాయ్స్ హాల్. ఇదే హాలా? బాగుంది. దేవుడు ఇచ్చిన హాల్ ఇది. ఇంకో ఇళ్ళకెళ్ళి బాగుంది.
అవతల వాళ్ళు. ఫ్రెండ్స్, ఇంతకుముందుకు ఒక రూమ్ చూసాం కదా, అదేమో ఉండడానికి అనమాట. ఏమంటే దాని అవసరానికి ఇదైతే గోదాం అనమాట. ఏదన్నా అంటే ఇప్పుడు వడ్ల బస్తాలు అవి ఇవి ఏదన్నా వేసుకోవడానికి, పత్తి గిట్ల వేసుకోవడానికి అయితే ఇట్లా ప్రిపేర్ చేసిర్రు. ఫ్రీగా అయితే వదిలిపెట్టిర్రు అనమాట. అది ఏదైనా స్టోరేజ్ లెక్క పెట్టుకున్నారు వీళ్ళు. ఇక ఇంత పెద్దగానైతే కట్టిర్రు. మా పిల్లలు అయితే ఏంటి మమ్మీ ఇది అన్నాడు. విండోస్ కూడా పెట్టిర్రు, కొంచెం ఫ్రీగానే ఉంటుంది. ఇక మా పిల్లలు అయితే ఉష్కలు వచ్చి ఆటనైతే సూపర్ ఆడుకుంటున్నారు. మా స్నూపీ గారు చాలా రోజులు ఇక. ఏ స్నూపీ, మర్చిపోయావా? ఏ స్నూపీ.
అదేమన్నది?
ఆ. ఏడా? బాగా అయింది కదరా స్నూపీ? స్నూపీ. స్నూపీ ఆడ.
మళ్ళీ నాకు హాల్ చూపియవా హాల్?
నేను పెట్టలేదు అంటుంటే నీ అమ్మ పిచ్చిదానా. ఓకే ఓకే అట్లా చేస్తారా? దుబ్బడున్నా సరే చేస్తారా? చాలా లెక్క పడ్డది. నేను నాకేమైనా పని అలా రేపటి పెద్ద.
అట్లా అన్న తర్వాత ఏం చేయాలి?
ఘోరంగా చేస్తున్నాడు. పెట్టు, చేయి పెట్టు ఫస్ట్, చేయి లోపల పెట్టి లెఫ్ట్ పెట్టు. మట్టి పోయి, పచ్చి మట్టి పోయి దాని మీద అంతా గట్టి కొట్టుకుంటా.
నాది వచ్చేసింది.
అలా చేయి పెట్టి గట్టి కొట్టాలి.
ఇక్కడ పెట్టాలా?
తిప్పుతుంది పాపం డాడీ.
పాపం డాడీ. పాపమే పాప. అరే దాని గుడింపు జమ్ము దగడమా రేకులు.
ఇంకా నువ్వు గట్లేం తోముతావు. గట్ల కూడా తిరిగిపోతుంది, అతిగా కూడా తిరిగిపోతుంది. ఏమైంది? ఆడనే కట్టేస్తావా? చిన్నది కొట్టి.
నేనా?
చిన్నది తీయాలి, బర్ర అందిస్తే అంత ఊసిపోతుంది.
తీసిన తీసిన వెంటనే ఇది రాలే.
మా పిల్లలు అయితే ఉసుకలు అయితే పిట్టకూడలు వేస్తాకైతే రెడీ చేస్తున్నారు. చీకటి అయిపోయింది ఇక్కడనే. ఇక మేము అయితే ఇప్పుడైతే బయలుదేరాలి. చిన్నది రా, చిన్నది.
నేనా? తీయండి, నువ్వు మంచిగా వచ్చింది.
అనేది రాని గంతగానే కూడా చిన్న వస్తుందేమో.
నాదో ఇలా చూడు, ఇటు ఇటు కిందికి అనాలా?
అయిపోయి. అయ్యో
తీయాలా?
చిన్న
తీసినా.
చిన్నగా. చూసినావా, మస్తు వచ్చింది.
ఎవరిది?
అన్నయ్య.
గుడిసెబడి.
అనునిత్యం జ్యూస్ నాకు అది కావాలి మమ్మీ డాడీ చెప్ప ప్లీజ్.
జ్యూస్ పాయింట్ ఉందా మరి?
ఫ్రెండ్స్, ఆడ జ్యూస్ బండి ఉంటే మా పాప జ్యూస్ కొనియమంటుంది, అందుకే కొనియలేదు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకుని బెల్ ఐకాన్.